మొయినాబాద్ యువతి మృతి కేసులో మిస్టరీ వీడింది. యువతి ఆత్మహత్య చేసుకున్నట్టు తేల్చారు పోలీసులు. ఇప్పటికే మృతి చెందిన యువతిని మల్లేపల్లికి చెందిన తహసీన్ బేగంగా గుర్తించారు. డిప్రెషన్తోనే యువతి ఆత్మహత్యకు పాల్పడిందన్నారు పోలీసులు. చనిపోవాలని ముందే నిర్ణయించుకున్న యువతి ఆమె వెంట పెట్రోల్ తీసుకువెళ్లింది. ఓలా ఆటో బుక్ చేసుకుని మల్లేపల్లి నుంచి మొయినాబాద్కు చేరుకుని ఆత్మహత్య చేసుకుంది. పలు కారణాలతో కొద్ది నెలలుగా డిప్రెషన్లో ఉన్న యువతి గతంలో కూడా ఓసారి ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్టు గుర్తించారు పోలీసులు. మొయినాబాద్ యువతి మృతి కేసు మిస్టరీకి సంబంధించిన మరింత సమాచారం TV9 ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, యువతి ఆత్మహత్య చేసుకోవాలని ముందే డిసైడ్ అయ్యి వెళ్ళినట్టుగా తెలుస్తోంది ఓలా ఆటో బుక్ చేసుకుని. మరి ఎందుకు మొయినాబాద్ నే డెస్టినేషన్ గా పెట్టుకుంది? ఇంకేమైనా అనుమానాలు ఉన్నాయా? పోలీసులు క్లారిటీగా ఇది ఆత్మహత్య అని తేల్చేశారా?
దాదాపు 4 డేస్ గ్యాప్ తర్వాత ఎట్టకేలకు పోలీసులు ఈ కేసు మిస్టరీని ఛేదించారు. ఈ కేసులో ఎలాంటి క్లూ కూడా పోలీసులకు లభించలేదు. సాధారణంగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు సీసీటీవీ కెమెరాస్ కానీ డిసీజ్కి సంబంధించినటువంటి సెల్ ఫోన్ చాలా కీలకంగా వ్యవహరిస్తుంది ఇన్వెస్టిగేషన్లో. కానీ ఈ కేసులో ఆ రెండు కూడా పనిచేయలేదు. తన సెల్ ఫోన్ అంతా పూర్తిగా కాలిపోయింది, అందులో ఎలాంటి సిమ్ కార్డ్ లేదు, అసలు ఏ సెల్ ఫోన్ కూడా గుర్తుపట్టలేనంత వ్యక్తిగా ఆ సెల్ ఫోన్ అంతా డిస్ట్రాయ్ అయిపోయింది. సో ఈ కేసులో పోలీసులకి ఎక్కడ కూడా సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా మిస్సింగ్ కేసు సైతం నమోదు కాలేదు. సో ఈ మిస్సింగ్ కేసు నమోదు కాకపోయేసరికి పోలీసులకు ఈ కేసుని ట్రేస్ చేయడం చాలా సవాలుగా మారిపోయింది. సో దాదాపు 4 డేస్ పాటు అనలైజ్ చేసిన తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్ అంటే 3 కమిషనరేట్ల పరిధిలో అటు సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్లో వచ్చినటువంటి మిస్సింగ్ ఫిర్యాదుల పైన పోలీసులు ఫోకస్ చేశారు. సో ఆ మిస్సింగ్ ఫిర్యాదులను ఫోకస్ చేస్తే హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు వచ్చింది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ డిసీజ్డ్ ఏజ్ 22 to 25 మధ్యలో ఉంటుంది. అట్లాగే ఒక లేడీగా ఐడెంటిఫై అయింది. సో ఆ దానికి పోలినటువంటి మిస్సింగ్ ఫిర్యాదులను పోలీసులు అనలైజ్ చేశారు. సో హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో ఆ మిస్సింగ్ ఫిర్యాదు వచ్చింది. కానీ హబీబ్ నగర్ పోలీసులు దాన్ని ఎఫ్ఐఆర్గా నమోదు చేయలేదు. కేవలం మిస్సింగ్ కంప్లైంట్ వచ్చినటువంటి దాన్ని పక్కన పడేశారు. ఇదే ఇప్పుడు పోలీసులకి చిన్న క్లూ దొరికేలాగా చేసింది. సో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి డెడ్ బాడీని చూపించారు. ఆ డెడ్ బాడీని చూపిస్తే వాళ్ళు ఆనవాళ్ళు గుర్తుపట్టడంతో కేసు ట్రేస్ అయింది. సో ప్రెసెంట్ ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి హబీబ్ నగర్ పోలీసుల పైన వేటు పడనుంది. ఇప్పటికే హైదరాబాద్ సిపి నేరుగా హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎందుకు ఈ కేసులో నిర్లక్ష్యం వహించారనేటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా హబీబ్ నగర్ పోలీసులను అడిగి తెలుసుకున్నారు. సో దీంతో హబీబ్ నగర్ ఎస్ఐతో పాటు సిఐ పైన చర్యలు తీసుకున్నటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే యువతి మృతి విషయానికి వచ్చేసరికి కంప్లీట్ తను డిప్రెషన్లో ఉన్నటువంటి కారణంగానే ఆత్మహత్యకు పాల్పడినట్టు పోలీసులు నిర్ధారించారు. సో గతంలోనూ తనకి ఒక వివాహం దగ్గరి వరకు వచ్చి వివాహం బ్రేక్ అయినటువంటి తరుణంలో అప్పటి నుండి కూడా డిప్రెషన్గా ఉంది. డిగ్రీ చదువుతుంది ఈ అమ్మాయి. గతంలో కూడా ఒకసారి సూసైడ్ చేసుకునేందుకు ప్రయత్నించింది. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అయినా సరే యువతి మానసిక స్థితి అలానే ఉంటూ వచ్చింది. గత కొన్ని రోజుల క్రితం అంటే 8వ తారీఖున కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళింది. ఇంటి నుండి తను ఉన్నటువంటి ఇల్లు మల్లేపల్లిలో ఉంటుంది, నియర్ టు నాంపల్లి. సో అక్కడి నుండి మొయినాబాద్, అంటే మొయినాబాద్నే సెలెక్ట్ చేసుకోవడానికి పర్టికులర్ కారణం అంటూ ఏది లేదు. కేవలం అవుట్స్కట్ ఏరియా అనేటువంటి ఒకే ఒక కారణంతో మొయినాబాద్ వరకు కూడా ఒక ఓలా ఆటో బుక్ చేసుకుంది. దాదాపు నాంపల్లి నుండి 1100 రూపాయల వరకు కూడా ఆటో డ్రైవర్కి చెల్లించి మొయినాబాద్ అక్కడ దిగి తనతో తెచ్చుకున్నటువంటి పెట్రోల్ పోసుకొని తనంతకు తానే నిప్పు పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా చోటు చేసుకుంది. సో మొత్తం ఈ వ్యవహారానికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించిన తర్వాత పోలీసులు ఇది ఆత్మహత్యగా ధృవీకరించారు.
రైట్ ప్రణీత.